హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో కరివేపాకుతో పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా 2 కట్టలు కరివేపాకు తీసుకుని దాన్ని మొత్తం ఆకులు తీసుకుని ప్లేట్లో వేసుకోవాలి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కరివేపాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. అలాగే కరివేపాకుతో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తొందరగా తగ్గిపోతాయి. మనం ఆకు మొత్తం తీసుకున్నాం కదా, డస్ట్ అంతా పోయే వరకు ఒక బౌల్లో వేసి ఇలా వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇది డ్రై అవ్వాలి కాబట్టి ఒక పొడి క్లాత్ వేసుకుని మొత్తం దాని మీద ఆకంతా ఇలా పలుచగా కొంచెం కొంచెం వేసుకుంటూ చేత్తో ఇలా ఆరబెట్టుకుంటే తొందరగా డ్రై అయిపోతుంది. చూసారా, ఇలా అలా చేత్తో కలుపుకోవాలి ఒకసారి, డ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు మనకైతే పులుసు కోసం చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజులో నిమ్మకాయ చింతపండు తీసుకుని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక వెల్లుల్లిపాయ అంతా ఒలుచుకుని ఇలా రెబ్బలు తీసుకుని మొత్తం అన్న దోరగా వేయేలా వేయించుకోవాలి. అలాగే దీంట్లో 2 స్పూన్స్ వరకు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. మనకు కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. మాకైతే 4 ఎండుమిరపకాయలు వేసాను. ఇవి బాగా దోరగా వేగాక తీసుకుని మిక్సీ గ్రైండర్లో కానీ ప్లేట్లో కానీ వేసుకుని చల్లారబెట్టుకోవాలి. మనకు అదే బాండీలో ఆయిల్ మిగులుతుంది. అదే ఆయిల్లో మనం ముందుగా డ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, దాన్ని కూడా వేసి బాగా వేయించుకోవాలి. మన చేతితో పట్టుకుంటే పొడి అయిపోయేంత డ్రైగా వేగాలి. ఎండాకాలం వెళ్ళిన వెంటనే వర్షాకాలం వస్తుంది కదా, అప్పుడు అయితే వాతావరణంలో మార్పులు వచ్చినట్టే మన ఆరోగ్యంలో కూడా మార్పులు వస్తాయండి. అందుకే మన పాతకాలంలో పెద్దలు ఎప్పుడో వర్షాకాలంలో కరివేపాకు కూర, తెలగపిండి కూరలు తినాలి, చేతిలో గోరింటాకు పెట్టుకోవాలని అదో సాంప్రదాయంలో పెట్టారు. సో నేనైతే ఇవాళ కరివేపాకుని ఇలా చేసి చూపిస్తున్నాను మీకు పులుసులా. చూసారే, ఆకు పట్టుకున్న వెంటనే పొడి అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లో తీసుకుని చాలా పెట్టుకుందాం. ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఒక 2 పెద్ద సైజు వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసేసుకుని ఒలుచుకోవాలండి. వెల్లుల్లిపాయల వల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోమన్నారు. ఇవి కొంచెం దోరగా వేగాక ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని అలాగే 2-3 ఎండుమిరపకాయలు పోపు కోసం కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇవి బాగా వేగిపోయాక ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలు కోసుకుని ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇవి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు మనమైతే ముందుగా వేయించుకున్న వెల్లుల్లిపాయ జీలకర్ర ఉన్నాయి కదా, అవి మనం వేయించుకున్న కరివేపాకు మొత్తం అంతే మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు అంతా ఒకసారి పట్టదు కాబట్టి నేనైతే కొంచెం కొంచెం వేసి మిక్సీ పట్టాను. చూసారా, మరి కొంచెం వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్సీ పెట్టేసుకుందాం. అలాగే ఇదంతా మిక్స్ అయ్యాక కొంచెం వాటర్ వేసుకుని కూడా పేస్ట్లా చేసుకోవాలి. ముందే వాటర్ వేసుకుంటే ఆకు అనేది నలగదు కాబట్టి కొంచెం బరగ్గా గ్రైండ్ అయ్యాక వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటే ఇలా మెత్తగా పేస్ట్లా తయారవుతుంది. ఇప్పుడు మనకైతే ఉల్లిపాయలు బాగా వేగిపోతున్నాయి కదా, ఇందులో కొంచెం అంత పసుపు కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా 2-3 టైమ్స్ కలిపేసుకుని కొంచెం పసుపు వేసి బాగా కలిపేయాలి. ఇది బాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనమైతే ముందుగా చేసి పెట్టిన పేస్ట్ ఉంది కదా, కరివేపాకు పేస్ట్, అది కూడా వేసేసి ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా కలిపేసి, చూసారా మొత్తం మిక్స్ అయ్యే వరకు కలిపేసుకోవాలి. కలిపేసుకుని మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, దాన్ని ఇందులో పోసేసి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. నూనె పైకి తేలే వరకు కూర అనేది దగ్గర పడాలి. పులుపులో ఉన్న పులుపుని అడ్జస్ట్ చేయడానికి కొంచెం అంత బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. పాతకాలంలో అయితే ఎక్కువ తీపి తిన్నా ఎక్కువ పులుపు తిన్నా వాళ్ళకి పడేది కాబట్టి తినేవారు. ఇప్పుడు అంత పడట్లేదు కాబట్టి మన పులుపు తీపి అడ్జస్ట్ చూసుకుంటే సరిపోతుంది. చూసారా, ఆయిల్ పైకి వచ్చే వరకు ఈ కూర అనేది దగ్గర పడాలి. ఇలాంటి హెల్తీ కర్రీస్ ఏమైనా మీకు కావాలంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ ఆషాఢంలో ఇంకేం కర్రీస్ వండుకుంటారో అది కూడా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఇది కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడైతే మనం బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. కర్రీలో వేసిన కొత్తిమీర కనిపిస్తుంది కాబట్టి ఇలా పైన గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Subscribe చేయడం మర్చిపోవద్దు, అలాగే కమెంట్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం.